Jaganmohan Reddy గారిని సీఎం చేయడానికి vijayawada నుంచి పరుగు పరుగున వచ్చాను. 2010లోనే రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం jagan బాబుతో ప్రయాణం చేశాము. Vijayawadaలోని అనేక రాజకీయాల్లో కొంత మానసికంగా ఆవేదన చెంది దూరమైనప్పటికీ నా మనసు ఎప్పుడూ ఈ కుటుంబం కోసం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మేయర్గా చేశాను. కమ్యూనిస్టు పార్టీ విలువల నుంచి వచ్చిన నేను అనేక పరిస్థితులను ఎదుర్కొని ఇవాళ తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలి పదవికి రాజీనామా చేసి బీసీల సీట్ అయిన మంగళగిరిని లోకేష్కి ఎలా కేటాయిస్తారు అని ప్రశ్నించడానికి వచ్చాను. జగన్మోహన్ రెడ్డి యొక్క కుటుంబాన్ని ఎన్ని రకాలుగా వేధిస్తారు అని ప్రశ్నించడానికి వచ్చాను. ఈ రాష్ట్రంలోని మహిళలందరినీ చైతన్యపరిచి, ఈ రాష్ట్రంలోని పరిస్థితులన్నీ చైతన్యపరిచి, ఎస్సీ బీసీ మైనారిటీల జీవిత విలువల్ని కాపాడి ముందుకు తీసుకువెళ్లే నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి కనుక జగన్మోహన్ రెడ్డితో ప్రయాణం చేయడానికి ఈ రకంగా పోలీస్ స్టేషన్ల దగ్గర నుంచి ముఖ్యంగా చింతమనేని ప్రభాకర్ లాంటి వారిని కూడా మార్చలేని పరిస్థితిలో ఉన్న చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తాను, ప్రయత్నిస్తాను, పని చేస్తాను, జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేస్తానని తెలియజేస్తా ఉన్నా.